ఈ వీధికి సంబంధించిన దాదాపు వంద కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వాన్ని స్వీకరించి రేపు నెల పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించే దానికోసం శాయశక్తులా మీతో కలిసి మేము కూడా శ్రమిస్తామన్నా అని చెప్పి స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆకర్షితులై ప్రేమతో ఈ పార్టీలోకి వచ్చినందుకు ఆ పార్టీకి సంబంధించిన నియోజకవర్గ నాయకుడిగా వారికి హృదయపూర్వకంగా స్వాగతాన్ని పలుకుతా ఉన్నా, నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మహిళలందరినీ ఉద్దేశించి, పేదవారిని అందరినీ ఉద్దేశించి, మధ్యతరగతి కుటుంబీకులను ఉద్దేశించి మాట్లాడుతున్నా తల్లి. స్పష్టంగా మీరు అర్థం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, చాలా జాగ్రత్తగా నెమ్మదిగా వినండి. ఈ ఎన్నికల్లో పోటీ చేసింది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, అటువైపున వరదరాజరెడ్డి. ఈ కోణంలో కాదమ్మా చూస్తుండేది రాష్ట్రం అంతా. ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు మంది మేము ఎమ్మెల్యే అభ్యర్థులను పోటీ చేస్తే, గతంలో అయితే ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకునిగా కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్ట్ కానీ, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ప్రొద్దుటూరులో మా అభ్యర్థి పోటీ చేసినాడు, ఆళ్లగడ్డలో జమ్మలమడుగులో మా అభ్యర్థి పోటీ చేసినాడు అని చెప్పి చెప్పుకునే పరిస్థితి. ఈరోజు ఎక్కడికి వచ్చింది పరిస్థితి అంటే, జగన్ పాలన యొక్క గొప్పతనం వలన ప్రొద్దుటూరులో పోటీ చేసిందన్నే, జమ్మలమడుగులో పోటీ చేసిందన్నే, కడపలో పోటీ చేసిందన్నే మా పేర్లు చెప్పడంలే. జగన్ పోటీ చేసినాడు, జై జగన్ అంటున్నారు, జగన్కు ఓటేయాలా అని అంటున్నారు, జగన్ని గెలిపించాలా అంటున్నారు. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసింది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులు కాదు తల్లి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసింది ఒక్కడే, ఆ ఒక్కడు జగన్. గెలిచినా జగనే, ఓడినా జగనే. ఇక్కడ నేను మీ అందరికీ ఒక మాట చెప్తా ఉన్నా, సంక్షేమ పథకాలు ఇన్ని అందించినాడు మీకు. మీరు అప్పు చేస్తే మీ బాకీ ఆయన తెచ్చినాడు. ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే యాభై వేల మంది పొదుపు సంఘాల మహిళలుంటే మీరు నూట అరవై కోట్ల రూపాయలు అసలు, నలభై కోట్ల రూపాయలు వడ్డీ బాకీ చేస్తే రెండు వందల కోట్ల రూపాయలు మీకు ఇచ్చినాడు ఆయన నాలుగు భాగాలుగా. మూడు వేల రూపాయలు పెన్షన్ చేసి మీ ఇంటికే పంపించినాడు. నలభై ఐదు సంవత్సరాలకు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు పెన్షన్ మీకు ఇచ్చినాడు సంవత్సరానికి ఒక్కసారి. మీ ఇంట్లో పిల్లలు బడికి పోతే పదహైదు వేల రూపాయలు మీకు డబ్బులు ఇచ్చినాడు. నిరుపేదలు ఇల్లు లేదంటే స్థలం ఇచ్చి మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించి ఇల్లు కట్టించే కార్యక్రమం ఆయనే చేస్తూ ఉన్నాడు. మీ ఇంట్లో ఎవరికైనా జబ్బు చేస్తే మీరు మరణించకూడదు, అనారోగ్యం కాకూడదు అని చెప్పి డబ్బులు పెట్టలేరని చెప్పి ఐదు లక్షలు ఉండే ఆరోగ్యశ్రీ కార్డుని ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి సంవత్సరానికి ఒక్కసారి చూపించుకోమని చెప్పినాడు.
మీ ఇంట్లో పెద్ద పిల్లలు చదువుతూ ఉంటే ఫీజు రీయింబర్స్మెంట్ అని, వసతి దీవెనని, పెద్ద చదువులు పూర్తయ్యేంత వరకు ఆయనే డబ్బులు మీ పేరుతో మీ అకౌంట్కి ఇచ్చి కాలేజీ ఫీ కట్టమని చెప్పినాడు. మీ పిల్లలు హాస్టల్లో చదివితే హాస్టల్ కూడా ఇరవై వేల రూపాయల ఫీజులు ఆయనే ఇచ్చినాడు. మీ పిల్లలు బడికి పోతే పుస్తకాలు ఇచ్చినాడు, బట్టలు ఇచ్చినాడు, బ్యాగులు ఇచ్చినాడు, బూట్లు ఇచ్చినాడు, సాక్సులు ఇచ్చినాడు, భోజనం ఇచ్చినాడు, కంటి పరీక్షలు చేయించినాడు, సర్జరీ చేయించినాడు, అద్దాలు ఇచ్చినాడు, డిజిటల్ ఎడ్యుకేషన్ ఇచ్చినాడు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినాడు. మీ పిల్లల్ని ఎంత గొప్పగా చదివేయాలనో అంత గొప్పగా చదివించే ప్రయత్నం అంతా ఆయనే చేసినాడు. చదువు మీ బిడ్డల చదువు ఆయనే చూసి, మీ బాకీలు ఆయనే కట్టి, మీకు పెన్షన్ ఆయనే ఇచ్చి, నలభై ఐదేళ్లకు పెన్షన్ ఇచ్చి, ఇండ్లు ఆయనే కట్టించి, ఆరోగ్యశ్రీ కార్డు ఆయనే ఇచ్చి, చిన్న వ్యాపారస్తులకు డబ్బులు ఆయనే ఇచ్చి, రైతులకు వ్యవసాయానికి డబ్బులు ఆయనే ఇచ్చి, ఇవన్నీ నిజమా అబద్ధమా తల్లి? ఇన్ని ఇస్తూ కూడా ఒక్కటి తెలుసుకోండి మీరు, నిష్పక్షపాతంగా ఇచ్చినాడు. అంటే ఆ యొక్క తెలుగుదేశం పార్టీ ఈ ఆకు, ఆ పాప మా పాపే, మన పార్టీ జెండా పట్టుకుంది లేదమ్మా, ఈ పార్టీలో జగన్ వచ్చిన తర్వాత అది లేదు. నువ్వు తెలుగుదేశం పార్టీకి ఓటేసినా ఇస్తాం, కాంగ్రెస్ పార్టీకి వేసినా ఇస్తాం, జై జగన్ అన్నే ఇస్తాం, జగన్ను విమర్శలే ఇస్తాం. ఇవ్వడానికి కావాల్సిన సంకేతం, ఇవ్వడానికి కావాల్సినటువంటి ప్రామాణికం ఏమో తెలిసిన పేదరికం. పేదరికములుండే ప్రతి చెల్లెలకు ప్రతి తల్లికి అర్హత ఉంటే సంక్షేమ పథకాలు అందించినాం. బంతిలో కూర్చున్న తర్వాత ఆకలే అందరికీ బువ్వ పెట్టాలి తప్ప వీళ్ళు తెలుగుదేశం కాబట్టి భూ పెట్టము, వైఎస్ఆర్ పార్టీ కాబట్టి భూ పెడతామనడం అనేది అది రాక్షస పాలన తల్లి. అది జగన్ చేయలే. నిష్పక్షపాతంగా, నిజాయితీగా, సవతి తల్లి ప్రేమలు లేకుండా, దళారి వ్యవస్థ లేకుండా, లంచగొండితనం లేకుండా అర్హత కలిగిన ప్రతి చెల్లెలకు ప్రతి తల్లికి సంక్షేమ పథకాలతో మీ గడప గడపను పేదరికాన్ని స్పర్శించి మీ పిల్లలు ఉన్నత విద్యను చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, మీ భార్యా పిల్లలు సంతోషంగా ఉండాలని, మీ ఆరోగ్యం సంపూర్ణంగా ఆరోగ్యవంతులై ఉండాలని చెప్పి మీ బాకీలు కట్టి మిమ్మల్ని సంతోషంగా ఉంచే ప్రయత్నం చేసిన వాడు జగన్. నేను కూడా చెప్తా ఉన్నా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థిగా జగన్ వలన, జగన్ జెండా వలన, నా వలన, మన పార్టీ వలన, మన వలన పేదరికంలో ఉండే ప్రతి కుటుంబానికి మేలు జరిగి ఉంటే నన్ను గెలిపించండి, ఆశీర్వదించండి, అభిమానించండి. మన జెండా మేలు చేయకపోతే, జగనన్న పార్టీ మీకు మేలు చేయకపోతే నన్ను తిరస్కరించమని మిమ్మల్ని అభ్యర్థిస్తానా తల్లి. మీరు బాగా మతికి పెట్టుకోవాల్సినది ఏంటంటే, ఇది పేదల ప్రభుత్వం, ఇది పేదల పార్టీ, పేదవారిని సంతోషంగా ఉంచడానికి ఉద్భవించినటువంటి రాజకీయ party Y S R Congress party. Rajasekhara Reddy విజయమ్మలు జగన్ కనింది వారిని సంతోష పెట్టడానికి కాదు, ఈ రాష్ట్రంలో ఉండే పేదవారిని సంతోష పెట్టడం కోసమే వారు తన కుమారుని కన్యారు తల్లి. ఆ కని కుమారుని మీకు అప్పగించినారు. మీరు ఆ కుమారుని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత, గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఉండే తల్లులది, చెల్లెలది, అక్కగారిది, పేదవారిది అని ఒక్క మాట స్పష్టంగా చెప్తూ సెలవు తల్లి.